నమస్తే అండి అందరికీ. చూడండి, నేనైతే జొన్న దోశ కోసం నానబెట్టిన. ఇక్కడ చూడండి, మినపప్పు బియ్యం. ఈ గ్లాస్తోని ఒక గ్లాస్ మినపప్పు, ఒక గ్లాస్ బియ్యం నానబెట్టిన. ఒక కొన్ని స్పూన్ అన్ని మెంతులు వేసిన. ఎందుకంటే ఒకటే గ్లాస్ బియ్యం ఎందుకు వేసిన నేనంటే జొన్న పిండి కలుపుకోవాలని ఇట్లా వేసిన. కొంచెం అంతా బియ్యమే కాకుండా జొన్న పిండి కూడా కలుపుకోవచ్చు అని అట్లా వేసిన. చూడండి, ఏదో మిక్సీకి పట్టుకుంటా. మధ్యాహ్నం నానబెట్టుకున్నా. మెత్తగా మిక్సీకి పట్టుకున్నాక చూపిస్తా జొన్న పిండి కూడా ఎట్లా కలిపి ఎట్లా చేస్తానో. బియ్యం ఎక్కువ అయితే కదా మంచిది కాదు కదా అని జొన్న పిండి అయినా రాగి పిండి అయినా సజ్జ పిండి అయినా ఏవైనా ఇట్లా కలుపుకోవచ్చు. మనము రొట్టెకి ఎట్లయినా తీసుకుంటాం కదా, అదే పిండి మనం దోశకు కూడా వాడుకోవచ్చు. ఇంకొకటి మనం అవి కూడా నానబెట్టుకోవచ్చు, కానీ ఇంకా నాకు పెద్ద రిస్క్ అవుతుంది అని చెప్పి పిండి ఉంటుంది కదా ఎట్లయినా రొట్టెకి చేసుకుంటా కదా పిండి, అదే పిండి కలిపేస్తాను అన్నట్లు. కొంచెం బరకగా ఉంటే కూడా ఇడ్లీకి కూడా బాగుంటుంది. ఇంకా రవ్వ కూడా తయారు చేసుకోవచ్చు, కానీ ఒకసారి తయారు చేసినా కానీ ఇంకా నాకు టైం ఉంటలేదు, అందుకోసమని ఇది కూడా వస్తుంది. కొంచెం బరకగా ఉన్నప్పుడు అయితే వస్తుంది, ఇడ్లీ కూడా మంచిగా వస్తుంది. మొన్న ఇడ్లీలు కూడా చేసిన మంచిగా ఉన్నాయి. ఇంకా దోశకైతే ఇంకా పేరు పెట్టేదే లేదు, మంచిగా వస్తాయి దోశలు అయితే. మొత్తం రుబ్బుకొని చూపిస్తానండి నేనైతే ఇప్పుడు. చూడండి, బియ్యము బియ్యం మినపప్పు అయితే మెత్తగా రుబ్బేసుకున్నాను చూడండి. ఒక్కొక్క గ్లాసే కదా, కొంచెమే వచ్చింది.
ఆగు, ఒక నిమిషం ఆగు. నేను తీస్తే ఉండ తీస్తే
నానే వస్తున్నా, ఆగునా, నేను వస్తున్నా. చూడండి, జొన్న పిండి ఇది. మనం ఈ గ్లాస్తోని ఒక గ్లాస్ బియ్యము ఒక గ్లాసు పప్పు వేసుకున్నాం కదా, రెండు గ్లాసులు జొన్న పిండి వేస్తాం. మనకు మంచిగా వస్తాయి దోశలు ఇట్లా వేసుకుంటే కూడా. ఇంకా బియ్యం తక్కువ కావాలంటే కూడా వేసుకోవచ్చు, కానీ ఇంకా అంటే సగం గ్లాస్ వేసుకోవచ్చు, కానీ కొంచెం ఇబ్బంది అవుతుంది. అందుకోసమని నేను ఒక గ్లాస్ బియ్యం వేసిన, రెండు గ్లాసులు. అది కూడా రెండు గ్లాసులు అయింది. ఇది రెండు గ్లాసుల పిండి. ఇది సపరేట్ కలుపుకోవాలి. అందులో వేసి కలిపినామంటే ఉండ ఉండలు ఉండలు అవుతుంది, మనకు మంచిగా కాదన్నట్లు. ఇట్లా సపరేట్ కలిపి అందులో పోస్తే బాగుంటుంది. ఏం చేస్తున్నావు నాన్న? నన్ను వీడియో తీస్తున్నావా? మాట్లాడాలనా? హాయ్ అండి అందరికీ. సంతోష్ నన్ను వీడియో తీస్తున్నాడు. మంచిగా వచ్చిందా చూడు, వచ్చిందా వీడియో? వచ్చిందా? వచ్చిందా? మాట్లాడాలా ఇంకా? ఏం చెప్పాలి?
ఆ?
ఆకు.
హాయ్ చెప్పాలనా?
Mm.
హాయ్ అండి.
Mm.
నువ్వు చెప్పు, హాయ్ చెప్పు. చూడండి, సంతోష్ ఫోన్ పట్టుకొని నన్ను వీడియో తీసినట్టు మాట్లాడాలంట. మిక్సీ జార్ ఉంది కదా, ఇది కూడా కలిపి పిండిలో పోసేసుకుంటా. వీడియో తీయాలనుకోలేదు కానీ అడుగుతున్నారు కదా జొన్న దోశ ఎట్లా చేయాలని, ఎట్లయినా నానబెట్టినా కదా అని చూపిద్దామని చూపిస్తున్నానండి నేనైతే. ఇట్లా మంచిగా కలుపుకొని ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి మంచిగా. నానే తింటావా నువ్వు జొన్న దోశ?
Mm.
తింటావా? జొన్న పిండే కదా, అన్ని పిండ్లు మనం ఇట్లానే చేసుకోవచ్చు అన్నట్లు. చూడండి జారుగా ఇట్లా అయింది. బాగుందా నాని?
Mm.
ఇది బాగుందా? ఎట్లా వేస్తారు మా దోశలు? ఎట్లా వేస్తారు
G.
దోశలు? ఎట్లా వేస్తారు చెప్పు, నీకు వస్తాయా?
Mm. Mm.
ఇట్లా వేస్తారు,
Mm.
అట్లా వేస్తారా? ఇట్లా మంచిగా కలుపుకొని ఇందులో వస్తున్నా చూడండి. ఇంకా మనం మినపప్పు బియ్యం రుబ్బుకున్నాం కదా, ఇట్లా పొద్దున్న వరకు మనకు మంచిగా పులుస్తుంది అన్నట్లు. ఉప్పు వేసి పెట్టుకోవాలి ఇప్పుడే తగినంత. నేనైతే రాళ్ళు ఉప్పు వేస్తాను, కరిగిపోతుంది పొద్దున్న వరకు. కొంచెం పెద్ద గిన్నెలో వేసుకున్నామంటే అది పొంగిన కూడా కింద పడకుండా ఉంటుంది అన్నట్లు. సింపుల్ అండి. నాన్న నాన్న ఆగు నాన్న, అయిపోయింది వస్తున్నా. మనకు అన్ని పిండిలాగానే అంటే ఎప్పుడు మనం దోశలు వేసుకున్నట్లే, కాకపోతే కొంచెం బియ్యం తగ్గించి వేసుకోవాలి. వేసుకొని మనం జొన్న పిండి అయినా రాగి పిండి అయినా సజ్జ పిండి అయినా ఏదైనా వేసుకోవచ్చు. చూడండి తగినంత ఉప్పు కూడా వేసినా కదా. మనం మూత పెట్టి పెట్టేసుకుంటే పొద్దున్న వరకు మంచిగా పులుస్తుంది. దోశ కూడా వేసి చూపిస్తానండి. చూడండి ఇట్లా జారుగా అయిపోయింది, దోశ పిండి రెడీ అయ్యిందండి. చూడండి నైట్ రుబ్బి పెట్టుకున్నాం కదా పిండి, చూడండి పొంగింది. పొంగి కొంచెం తక్కువ వచ్చింది, ఎందుకంటే మనం పెద్ద గిన్నెలు ఇట్లా వేసుకుంటే మనకు కింద పోకుండా ఉంటుంది అన్నట్లు. చూడండి ఇంకా మంచిగా కలుపుకోవాలి.
సంతోష్ బయట క్రికెట్ ఆడుతున్నాడు. ఇప్పుడే ఇంతకుముందు లేచిండు. కిచెన్
బయట సౌ బయట సౌండ్ చేస్తున్నాడు.
సౌండ్ వస్తుంది. వాళ్ళ అన్న సంతోష్ ఇద్దరు ఆడుతుండ్రు. ఇంకా దోశ పెనం కూడా పెట్టేసిన. ఇది ఇరిగిపోయింది, పట్టుకునేది కింద పడి ఇరిగిపోయింది. బాగా కలుపుకోవాలి, కొంచెం కలుపుకుంటే దోశ అనేది మనకు మంచిగా వస్తుంది. సింపుల్ అండి, మన ఐడియాతోని ఇట్లా వేసుకోవచ్చు అంతే. మన కుటుంబంలో అందరూ హెల్తీ ఫుడ్ చేసే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. మీరు కూడా ఎట్లా చేస్తారో నాకు చెప్పండి. ఇంకా ఏమన్నా కలపాలనా ఇంట్లో? చూడండి ఎంత మంచిగా అయింది పిండి. మొత్తం బియ్యమే కాకుండా కొంచెం జొన్న పిండి ఇట్లా కలుపుకోవడం అలవాటు చేసుకున్నాను నేనైతే. ఆ నానా ఆ వస్తా వస్తా వస్తా. ఇక్కడ పల్లి చట్నీ అయితే రెడీ చేసుకున్నా చూడండి. వస్తా నాన్న వస్తా నాన్న. కొంచెం పెనం వేడైనాక ఇంకా దోశలు వేసుకోవడమేనండి. ఇక చూడండి దోశ అయితే వేసేసిన. సంతోష్ బయట బ్రష్ చేస్తున్నాడు, లోకేష్ చేస్తుంటే పిలిచిండు వాళ్ళ నాన్నని. పోయొచ్చుడు, పోయొచ్చే వరకు నేను దోశ వేసేసిన. ఫస్ట్ దోశ అయితే చూపించలేదు. చూడండి ఒక సైడే కాల్చుకోవచ్చు మనము. చూడండి ఎంత మంచిగా వచ్చింది చూడండి. స్టవ్ చిన్న పెట్టినా, వేసినాక మళ్ళీ పెద్ద పెడతా. మనం రెండు పక్కలు కాల్చుకోవాలంటే కూడా రెండు పక్కలు కూడా కాల్చుకోవచ్చు. నేనైతే ఒక సైడే కాలుస్తా. మన ఇష్టం, దీనిపైన ఉల్లిపాయలు వేసుకోవచ్చు, క్యారెట్ తురుము ఏవో మన ఓపికను బట్టిగా. కొంచెం ఆయిల్ వేస్తే కూడా బాగుంటుంది, కానీ ఇంకా నేనైతే ఏం వేయనండి. చూడండి దీనికి కూడా నూనె ఏం వేయలేదు, దానికి కూడా ఏమి ఎంత బాగుంది చూడండి. కలర్ కూడా చూడండి, మనకేమో బియ్యం అయితేనేమో తెల్లగా వస్తుంది కదా, ఇంకా ఇది జొన్నల వాసన కూడా మంచిగా వస్తుంది, అసలు మంచిగా అనిపిస్తుంది జొన్న దోశ. ఒకటి ఏంటంటే మనము ఎండాకాలం కాబట్టి ఇప్పుడు రాగి దోశ చేసుకుంటే సల్వా మంచిది. మనం చలికాలం అయితే సజ్జ దోశ, జొన్న దోశ చేసుకోవచ్చు. జొన్న జొన్న దోశ కూడా అంత వేడి ఏం కాదు, కానీ తైద తైదలు అంటాం మేమైతే, తైదలు రాగులు అంటాం కదా, అది అయితే చాలా సల్వా. రాగి జావా కూడా చేస్తాను నేను. చూడండి దోశలు ఇడ్లీ కూడా బాగుంటాయి.
అవి చేసుకుంటే మంచిది అన్నట్లు ఎండాకాలం మనం. అంటే చలికాలం ఏమో సజ్జలు అనేది కొంచెం మంచిగా వేడిని పుట్టిస్తాయి అన్నట్లు, చలి లేకుండా అవి మంచివి. ఆ నాన్న వచ్చేసావా నాన్న?
దా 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 సంతోష్ దా.
బ్రష్ చేసుకున్నాడు సంతోష్ ఇప్పుడే.
అమ్మ దోశలు చేస్తుందా అమ్మ, తిందాం దా ఇక. దా నువ్వురా.
వచ్చినావా నాన్న? సంతోష్ వచ్చేసింది చూడండి, నవ్వుకుంటా బ్రష్ చేసుకున్నాడు ఇలా.
దా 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 దా. బ్రష్ టవల్ తీసుకురమ్మా. ఆగా.
ఏడుకొస్తావు ఏడుకొస్తావు అన్న, దోశ మాడిపోతుందన్న. వీడియో తీస్తావా నన్ను? వాయబ్బా
అవునా, టవల్ తీసుకురమ్మా.
చూడండి సంతోష్ పనులు ఇట్లా ఉంటాయి.
తీస్తా తీస్తా, లాక్ తీస్తా, లాక్ తీస్తా.
చూడండి రెండు అయితే జొన్న దోశలు చేసేసిన. బాగున్నాయా నాన్న దోశ? బాగుందా?
తినబెట్టుకో, నేను వేస్తా.
లోకేష్ కూడా వేస్తాడు.
బాగా మో లోకేష్ మోంగ అడిగాడు సంతోష్ది. అయ్యా మంచిగా చూడు, ముఖం చూడు అమ్మా.
ఏం చేయాలి అన్నకి? అన్న ఉన్నాడు కదా, అంగడి అంగడి. సంతోష్ లేచిందంటే అయిపోయారు.
తీస్తావే, నువ్వు తీసినా కదా.
సంతోష్ నిద్ర లేవనప్పుడు అయితే లొల్లి లేకుంటుంది మా ఇంట్లో. సంతోష్ లేచినాక స్టార్ట్ అవుతుంది లొల్లిగా.
మనుషులు ఉన్నారా లేరా అన్నట్లు ఉంటుంది.
ఏంది తీసినా కదా, పెట్టుకో.
వీడియో తీస్తావా అమ్మా? అమ్మ మళ్ళీ అమ్మని తీ తీ మళ్ళీ తీ.
ఇక వీడియో తీస్తూనే ఉంటాడు. ఈరోజు పొద్దున లేచి వీడియో పట్టిండు.
వీడియో పెట్టి ఏది జేసీ పెట్టినావా అమ్మా? ఏంది నాన్న నువ్వు తీసి జేసీ చూడొద్దు. దోశలు తిందాం బామ్మ, నువ్వు నేను నువ్వు నేను తిందామా?
ఇప్పుడు నేను
అగో అయాదులో ఫోన్ తీసుకో. ఆగు తినిపిస్తున్నా.
నాన్నతో తింటావా? నాతో తినవా? నేను పోదునా మళ్ళా? చూడండి జొన్న దోశలు రెడీ అయినాయి, తింటుండ్రు కూడా. బాగున్నాయా నన్ను? టేస్ట్ ఎట్లా చెప్పా?
సూపర్ అని చెప్పు, సూపర్.
సూపర్ ఉన్నాయా? బాగున్నాయి కదా. సరే నువ్వు నాన్న తినండి మళ్ళా. అందులో పెడతా.
బాగా పెట్టు.
చట్నీ కావాలంటే ఇస్తా, కావాలంటే పిలు నన్ను, సరేనా? ఇక్కడ వస్తుంది,
ఇక్కడ రమ్మని, ఇక్కడ
నువ్వు అక్కడ వండుతా.
కూర్చో. నోట్లో అయిపోయిందా?
ఇంతేనండి జొన్న దోశ చేసుకోవడం సింపుల్గా. నేను నా విధానంలో అయితే నేను ఇట్లా చేస్తా, మీరు కూడా ఎట్లా చేస్తారో కామెంట్ చేయండి. మీ బాయ్ చెప్తా.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, చెప్పు, బాయ్ చెప్పు. నేను బాయ్ నేను కూడా చెప్తా, చెప్పు, నువ్వు చెప్పు, బాయ్ చెప్పు, చేయలే పైకి లేపు.
సరేనండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ చెప్పు నాన్న. ఏముంది?
పోదాం, పోదాం.
సరేనండి, బాయ్.